వసంత పంచమి సందర్భంగా వరంగల్లోని విద్యా సరస్వతి అమ్మవారిని మంత్రి Ponnam Prabhakar దర్శించుకున్నారు. ఆయన వెంట గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తుంకుంట నర్సిరెడ్డి ఉన్నారు. telangana లో ప్రతి బిడ్డ ఉన్నత విద్యావంతుడై రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశంలోని అన్ని రంగాల్లో ముందు ఉండేలా అమ్మవారి కటాక్షం ఉండాలని కోరుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వ పక్షాన విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి ప్రతి ఒక్కరి విద్య అందుబాటులోకి తగిన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. telangana లో చదువు రాదు అనేవారు ఉండవద్దనేది తమ ఆలోచన అని చెప్పారు మంత్రి Ponnam Prabhakar.
అభివృద్ధిలోతో పాటుగా దేశంలో కూడా ఒక మన telangana బిడ్డ అన్ని రంగాల్లో ముందుండే విధంగా సరస్వతి కటాక్షం ఆశీర్వచనం ఏమని అమ్మవారిని ప్రార్థించినాం. ప్రభుత్వం పక్షాన కూడా విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, ప్రతి ఒక్కరికి విద్య అందడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉన్నాం. ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమ్మవారి సమక్షంలో దండం పెట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒక విద్యార్థి నాయకుడిగా, telangana ప్రభుత్వంలో మంత్రిగా, మీరు ఒక పూట శ్రమపడ్డా తల్లిదండ్రులుగా పిల్లలను చదివిపించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. అక్షరాభ్యాసం నాటున్నటువంటి శ్రద్ధ దాని తదుపరి విద్యా బోధన సందర్భంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తు విద్యతోటే ఉంది. ఏ ఆస్తి ఉన్నా ఎప్పుడైనా పోతుంది, కానీ విద్యకు సంబంధించిన ఆస్తి ఎప్పుడూ పోదు. కాబట్టి ఈ సరస్వతి అమ్మవారి కటాక్షం ఉంటుంది. మన దగ్గరనే telangana అటు బాసర, ఇటు వరంగల్ రెండు సరస్వతి అమ్మవార్లు మన ప్రాంతంలో ఉన్నాయి. ప్రభుత్వం తరఫున కూడా ఈ దేవాలయాల అభివృద్ధి కానీ లేదా దేవాలయాలకు సంబంధించినటువంటి విద్యాలయాల అభివృద్ధికి సంబంధించి.